నమస్తే friends, please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు నేను చూపించే రెసిపీ పచ్చిమిర్చి లేనప్పుడు దోసకాయ పచ్చడిని ఇలా ఈజీగా ఎండుమిర్చితో తయారు చేసుకోండి. కావాల్సిన పదార్థాలు: మినపప్పు ఒక 2 స్పూన్లు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్లో ఒక స్పూన్ ఒక వెడల్పాటి గిన్నెలో ఒక స్పూన్ నూనె వేసుకొని ఆవాలు, మినపప్పు, మెంతులు వేసుకొని కొద్దిగా చిటపట అయిన తర్వాత ఒక 10 ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిర్చిని వేసుకొని ఇలా చిటపట కొద్దిగా కలర్ మారిన తర్వాత ఒక ప్లేట్లోకి పక్కన తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక దోసకాయ, 2 టమాటాలను కట్ చేసుకొని ముక్కల్లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దోసకాయని పైనంగా పొట్టు తీసి గింజలు అనేది ఒక గిన్నెలో కొన్ని నీళ్ళని తీసుకొని ఆ గింజలను గట్టిగా పిండి మన స్టవ్ మీద ఉన్న గిన్నెలో టమాటా ముక్కలు, దోసకాయ ముక్కలు వేసి ఉడికించాలి. ఉడికించిన తర్వాత దాంట్లో కొద్దిగా ఒక 4 వెల్లుల్లిపాయలు పొట్టు తీసిన వేసి ఇలా దగ్గరగా నీళ్ళు లేకుండా దోసకాయ టమాటా ముక్కల్ని ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోకి మినపప్పు, మెంతులు, ఆవాలు, ఎండుమిర్చిని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా దొడ్డుప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత పొడి అనేది ఇలాగ రెడీ అవుతుంది. తర్వాత అదే మిక్సీ జార్లో దోసకాయ, టమాటా, వెల్లుల్లిపాయలను వేసుకొని కొద్దిగా కచ్చపచ్చగా మిక్సీ జార్ అనేది పల్స్ అనేది మోడ్ ఉంది కదా, ఆ మోడ్ని ప్రెస్ చేస్తే మనం రోట్లో దంచుకున్న రోటి పచ్చడిలాగా తయారవుతుంది. తర్వాత మనం పోపుని పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పాటి ప్యాన్లో ఒక స్పూన్ నూనె, జీలకర్ర, ఆవాలు వేసుకొని పోపు రెడీ చేసుకోవాలి.